Hello everyone, welcome to my channel Samantha vlogs. ఇవాళ చూపించబోయే రెసిపీ ఏంటంటే రొయ్యల గోంగూర కర్రీ అండి. ఎలా చేయాలో చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే రొయ్యలు బాగా క్లీన్ చేసుకున్నామండి. క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు వేసి ఉడికించుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఈలోపు నేను గోంగూర కూడా బాగా క్లీన్ చేసి అందులో కొత్తిమీర, ఇంకా కరివేపాకు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా ఇవన్నీ వేసి ఉడికించు కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నామండి.
అలా కాదు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్.
ఈలోపు గోంగూర ఉడికేలోపు పక్కకు బాండిల్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ బాగా బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు స్మెల్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఉడికించుకున్న రొయ్యల్ని దీనిలో యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి కాబట్టి. తగినంత కారం యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ రొయ్యలు ఉడికించుకునేటప్పుడు పసుపు ఉప్పు వేసాం కదండి, అందుకనే నేను దీంట్లో ఎక్కువ యాడ్ చేయలేదు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని దీంట్లో యాడ్ చేసుకుందాము. ఇది అంతా బాగా ఉడికిపోవాలి టమాటోస్ అంతా. నేను వాటర్ ఏమి యాడ్ చేసుకోలేదండి. టమాటో తోటి ఇంకా దాంట్లో రొయ్యల్లో నుంచి వచ్చిన వాటర్ మాత్రమే దీంట్లో సరిపోయాయి. ఇప్పుడు ఇందులోనే మసాలా అండి. మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుందే, బయట కొన్నదైతే కాదు. కొబ్బరి, ధనియాలు, ఇంకా చెక్క, లవంగాలు ఇవన్నీ వేసి పట్టిందనమాట మసాలా. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఈ కర్రీ అంతా అయిపోయాక ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, ఆల్రెడీ అది రెడీ అయిపోయింది. ఈ కర్రీలో యాడ్ చేసుకోవడమే అంతే. ప్రాసెస్ ఏమీ ఎక్కువ ఏమి ఉండదు. కర్రీ చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కర్రీ అయితే అయిపోయిందండి. కర్రీ అంతా గ్రేవీ కూడా థిక్ అయిపోయింది. ఇది ఉడికించుకున్న గోంగూర. ఇప్పుడు ఈ కర్రీ అంతా మనము గోంగూరలో మిక్స్ చేసుకోవాలి. ఇంకా మనం చేయాల్సింది ఏం లేదు, జస్ట్ గోంగూర మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. గోంగూర రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అలా తినొచ్చు, లేదంటే గోంగూర వేసుకొని ఇష్టంగా తినేవాళ్ళు ఇలా కూడా తినొచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, కర్రీ అయితే సూపర్గా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Samantha vlogs. Thank you for watching.